ఏ ఏ స్కిల్స్ మనం నేర్చుకుంటే మనం తొందరగా మిలియనీర్ అవ్వచ్చు అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. Sales and marketing. మనం ఏ మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ అయినా చూసుకోండి, లాస్ట్కి దానికి సేల్స్ అండ్ మార్కెటింగ్ వాళ్ళు లేకపోతే ఆ బిజినెసే వేస్ట్. ఎగ్జాంపుల్కి ఒక సోప్ తయారు చేసే కంపెనీని చూద్దాం. సో సోప్ మెటీరియల్ వస్తుంది, దాన్ని అద్భుతంగా తయారు చేయగలిగే వాళ్ళు ఉంటారు, లేబర్ ఉంటారు, ఇవన్నీ హెచ్ఆర్ అన్నీ, మేనేజరు, సీఈఓ అన్నీ ఉంటాయి. కానీ దానికి ఒక మార్కెటింగ్ టీం లేకపోతే మీరు ఎంత తయారు చేసినా దాన్ని ఆ ఫ్యాక్టరీలోనే ఉంచాలా, ఉపయోగం లేదు. సో సేల్స్ రాకపోతే ప్రోడక్ట్ అమ్ముడుపోదు, ప్రోడక్ట్ అమ్ముడుపోకపోతే మనీ రాదు, మనీ రాకపోతే ఇన్ని రోజులు మనం చెప్పుకున్న ఈ టీం అందరికి కూడా శాలరీస్ వెళ్ళవు. సో మ్యానుఫ్యాక్చరింగ్ టీం అంతా ఒక ఎత్తు, దీన్ని మార్కెటింగ్ చేసి సేల్స్ చేసే టీం అంతా ఒక ఎత్తు. Okay, so sales and marketing skills కూడా మీకు ఎన్ని డిగ్రీలు ఉన్నా ఎన్ని సర్టిఫికెట్లు ఉన్నా లేకపోయినా సరే ఇందులో ఉండే స్కిల్స్ కూడా మిమ్మల్ని గొప్ప స్థాయిలో ముందుకు తీసుకెళ్తాయి. ఓకే, ఎగ్జాంపుల్కి మనం స్టీవ్ జాబ్స్ చూద్దాం. సో స్టీవ్ జాబ్స్ మనకి ఐఫోన్ కనిపెట్టాడు అనుకోండి. ఐఫోన్ డెవలప్ చేయడానికి అతనికి ఒక టీం ఉంది. ఐప్యాడ్ డెవలప్ చేయడానికి ఇతను కొలిగ్గున్నాడు, ఇతను డెవలప్ చేశాడు. అయినా సరే ఎక్కువ స్టీవ్ జాబ్స్ ఫేమస్ అవ్వడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే అతనికి ఏ మోడల్లో కావాలో ఆ మోడల్లో అతను క్లియర్గా చెప్తాడు. నాకు ఇలా కావాలని వాళ్ళ టీంకి చెప్తాడు. ఆ టీం అలా తయారు చేసిన దాంట్లో మాడిఫై చేసుకుంటూ జనాల ముందుకు వచ్చేసి అతను దీనివల్ల ఏమి హెల్ప్ జరగబోతుంది, ఐఫోన్ వల్ల ఐప్యాడ్ వల్ల జరిగే ఉపయోగాలు ఏంటి అనేది చాలా క్లియర్గా కమ్యూనికేట్ చేయగలుగుతాడు. ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ వల్లనే, ఈ సేల్స్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ వల్లనే స్టీవ్ జాబ్స్ యాపిల్ని నెంబర్ వన్ పొజిషన్లో కూర్చోబెట్టగలిగాడు. సో ఫ్యూచర్లో మనీ బాగా తీసుకురాగలిగే స్కిల్ ఏదన్నా ఉందంటే సేల్స్ అండ్ మార్కెటింగ్ స్కిల్స్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో లాస్ట్ స్కిల్ వచ్చేసి డిజిటల్ మార్కెటింగ్. సో యుఎస్లో ఒక నార్మల్ డిజిటల్ మార్కెటర్ ఇన్కమ్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్ డాలర్స్. ఇండియాలో కూడా యాభై వేల నుంచి మూడు లక్షలు సంపాదిస్తున్న డిజిటల్ మార్కెటర్స్ ఉన్నారు. సో ఈ డిజిటల్ మార్కెటింగ్ స్కిల్స్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జాంపుల్కి మీ ఏరియాలో ఒక పర్సన్ ఏదన్నా ఒక బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఆ బిజినెస్ ఆ లోకల్ ఏరియా బిజినెస్సే. సో ఇంతకుముందు ఆ బిజినెస్ గురించి పాంప్లెట్స్ పంచిపెట్టడం, అడ్వర్టైజ్మెంట్ చేయడం, బోర్డింగ్ హోర్డింగ్ పెట్టడం, హోర్డింగ్స్ పెట్టడం, ఓకే, సో బస్సులో వాటిలలో పబ్లిసిటీ చేయడం, ఇలా చేసేవాళ్ళు. సో ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ వచ్చింది. సో మీరు ఎప్పుడైతే డిజిటల్ మార్కెటింగ్ స్కిల్స్ నేర్చుకున్నారో ఆ డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మీరు ఆ బిజినెస్ని డెవలప్ చేసి ఇవ్వడం ద్వారా మీకు ఇన్కమ్ వస్తుంది. ఆ బిజినెస్ని పబ్లిసిటీ చేసి ఇవ్వడం ద్వారా మీకు ఇన్కమ్ వస్తుంది. ఎగ్జాంపుల్కి మీరు ఒక ఫేస్బుక్ ఇన్ఫ్లుయెన్సర్ అనుకోండి, ఫేస్బుక్ ద్వారా మీరు డిజిటల్ మార్కెటింగ్ చేస్తారు. ఓకే, అలాగే మీరు ఇన్స్టాగ్రామ్ ద్వారా చేస్తారు, యూట్యూబ్ ద్వారా చేస్తారు. సో వాళ్ళకి ఏ సోర్స్ నుంచి డిజిటల్గా మార్కెటింగ్ చేయగలుగుతారో మీరు ఒక మార్కెటింగ్ ఏజెంట్ లాగా ఉండి డిజిటల్ మార్కెటింగ్ చేసి వాళ్ళకి డెవలప్మెంట్ ఇచ్చి దాని మీద ఇన్కమ్ సంపాదిస్తారు.
ఓకే, అలాగే మీరు డిజిటల్ కోర్సెస్ని కూడా, మీరు ఒక టీచర్ అనుకుందాం. సో మీరు ఒక టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మ్యాథ్స్ టీచర్. మ్యాథ్స్ క్లాసెస్ని మీరు డిజిటల్గా రికార్డ్ చేసేసి ఆ కోర్సును అమ్ముతారు. దీని ద్వారా ఇన్కమ్ వస్తూ ఉంటుంది. సో ఇలా మీకు ఏ స్కిల్ ఉందో ఆ స్కిల్ని కోర్సులా తయారు చేసి దీన్ని అమ్మడం ద్వారా కూడా డబ్బు సంపాదిస్తారు. ఇది డిజిటల్ మార్కెటింగ్ స్కిల్. ఇది కూడా ఫ్యూచర్లో చాలా అద్భుతంగా ఉండబోతున్న బిజినెస్. ఫైనాన్స్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాను. అందులో లాగిన్ అయిపోయి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మాకు వాట్సాప్ చేయొచ్చు.